నమస్తే, నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో చాలామంది ఇల్లు కట్టుకోవడం కోసం, పిల్లల పెళ్ళిళ్ళ కోసం, లేదు రకరకాల అవసరాల కోసం చిట్ ఫండ్లలో చిట్టీలేసి, లేదు నేషనల్ హౌసింగ్ బ్యాంక్స్లలో ఇండ్లు కట్టుకోవడం కోసం లోన్లు తీసుకుంటున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే కలకత్తాలో ఒక ఫైనాన్స్ కంపెనీ ఉంది. వాళ్ళు హైదరాబాద్లో వాళ్ళొక బ్రాంచ్ ఉంది. హైదరాబాద్లో చిట్ ఫండ్ కంపెనీ ఉంటుంది. ఇక్కడ మన హైదరాబాద్లో ఉండేటటువంటి చిట్ ఫండ్ కంపెనీలో ఒక సబ్స్క్రైబర్గా జాయిన్ అయ్యి డబ్బులు తీసుకొని చిట్టి వేసి ఎత్తడం అనేది జరుగుతూ ఉంది. డబ్బులు కట్టకపోతే ఆ సంబంధిత చిట్ ఫండ్ కంపెనీ యజమానులు కలకత్తాలో, ఢిల్లీలో, లేదు చెన్నైలో హెడ్ ఆఫీస్ ఎక్కడైతే ఉందో ఆ హెడ్ ఆఫీస్ ఉన్నటువంటి ప్రాంతాలలో చెక్ బౌన్స్ కేసులు వేయటం అనేది జరుగుతూ ఉంది. అది చట్ట వ్యతిరేకం. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు శ్రీరామ్ చిట్ ఫండ్ ఉంది, కపిల్ ఉంది, లేకపోతే మార్గదర్శి ఉంది, లేకపోతే రకరకాల 5 స్టార్ అని, 3 స్టార్ అని, 4 స్టార్ అని, ఈ రకంగా చాలా హౌసింగ్ కంపెనీలు ఉన్నాయి. వీళ్ళందరూ ఏం చేస్తారంటే అవసరాల కోసం ప్రజలు వాళ్ళ దగ్గరికి పోతే లోన్లు ఇస్తారు. లోన్లు ఇచ్చినప్పుడు బ్రాంచ్ ఆఫీసులు వచ్చేసి హైదరాబాద్లో ఉంటాయి. హైదరాబాదు, నల్లగొండ, వరంగల్, ఖమ్మం ఇట్లాంటి ప్రాంతాలలో ప్రతి జిల్లా కేంద్రాలలో ఈ బ్రాంచ్ ఆఫీసులు ఉంటాయి. బ్రాంచ్ ఆఫీసులు ఉన్నప్పుడు ఈ బ్రాంచ్కి పోయి మనం లోన్ తీసుకుంటాం. డబ్బులు కట్టకపోతే ఆ బ్యాంక్ కోడ్ పోయి, ఆ ఫైనాన్స్ వాడు పోయి, చిట్ ఫండ్ వాడు పోయి కలకత్తాలో, చెన్నైలో, లేకపోతే ఢిల్లీలోనో ఇట్లా కేసులు వేస్తూ వీళ్ళందరినీ కూడా ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి. మీరు గుర్తుంచుకోండి, అట్లాంటి కేసులు వేయడం అనేది చట్ట వ్యతిరేకం. ఈ మధ్యకాలంలో సుప్రీంకోర్టు ఒక సంచలనాత్మకమైనటువంటి ఒక తీర్పు ఇచ్చింది. హైదరాబాద్కు సంబంధించినటువంటి ఒక వ్యక్తి హైదరాబాద్లో ఒక చిట్ ఫండ్ కంపెనీలో లోన్ తీసుకున్నాడు. లోన్ కట్టకపోయేసరికి చెన్నైలో అతను పోయి హెడ్ ఆఫీస్ ఉన్నటువంటి అక్కడ చెక్ బౌన్స్ ప్రజెంట్ చేసి, చెక్ చేసి ప్రజెంట్ చేసి బౌన్స్ అయింది. అక్కడ చెన్నైలో వేయటం అనేది జరిగింది. ఈ కేసు సుప్రీంకోర్టు పోయింది. ఇది చట్ట వ్యతిరేకమైనటువంటి చర్య. వీళ్ళందరినీ బాధితుల్ని ఎరాజ్ చేయటమే ఈ రకమైనటువంటి చర్య. కాబట్టి ఎక్కడ ట్రాన్సాక్షన్ జరిగిందో, ఎక్కడ బ్రాంచ్ ఆఫీస్ ఉందో, ఎక్కడ లోన్ ఇచ్చిర్రో ఆ లోన్ ఇచ్చినటువంటి ప్రాంతం, బ్రాంచ్ ఆఫీస్ ఉన్నటువంటి ప్రాంతంలో ఉండబడినటువంటి ఈ బ్యాంకులలో మాత్రమే చెక్కులు బౌన్స్ చేయాలి, అట్లా వేయొద్దని సుప్రీంకోర్టు వారు డైరెక్షన్ ఇవ్వటం జరిగింది.
అట్లాంటి బాధితులు ఎవరైనా ఉంటే మీరు ఒక న్యాయవాదిని పెట్టుకోండి. ఈ రకంగా చెక్ బౌన్సులు వేయటం అనేటువంటి అన్యాయం, చట్ట వ్యతిరేకం. వాటన్నిటిని కూడా క్వాష్ చేయడానికి వాటిని చెన్నై, కలకత్తా, బొంబాయి లేదు పూణే ఇట్లాంటి ప్రాంతాలలో వేసేటటువంటి ఈ చెక్ బౌన్స్ కేసులు వారెంట్ అయితే కూడా వాటిని రెన్యువల్ చేయించవచ్చు. వాటన్నిటిని కూడా ఇక్కడికి తెలంగాణకు ట్రాన్స్ఫర్ చేయించవచ్చు. ముఖ్యంగా వాళ్ళు చెన్నైలో, కలకత్తాలో, పూణేలో, ఢిల్లీలో ఈ చెక్ బౌన్స్ కేసులు ఇస్తారు. ఇక్కడి నుంచి తెలంగాణకు సంబంధించినటువంటి వ్యక్తులు అక్కడికి పోలేకపోతారు. పోకపోయేసరికి ఆటోమేటిక్గా వారెంట్ అవుతుంది. వారెంట్ అయితే అక్కడి నుంచి వారెంట్ తీసుకొని అడ్వకేట్ కమిషనర్ని అపాయింట్ చేసుకొని తెలంగాణకు వచ్చి ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి జిల్లాలో, వివిధ జిల్లాల్లో ఉండేటటువంటి వ్యక్తుల్ని అరెస్ట్ చేయించటం, హెరాస్ చేయటం, డబ్బులు కట్టమని బెదిరిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి ఒక పరిస్థితి. అందుకనే దీన్ని మీరు ఆలోచించండి, భయపడకండి. వేరే రాష్ట్రాలలో మీ మీద క్రిమినల్ కేసులు పెట్టినా, సివిల్ కేసులు పెట్టినా, లేదు 138 చెక్ బౌన్స్ కేసులు పెట్టినా మీరు భయపడకండి. వాటిని ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేయించుకునే ఒక మార్గం ఉంది. మీరు ఆ రకంగా ధైర్యంగా ఉండాలని కేసులు ట్రాన్స్ఫర్ చేయించుకోండి, ఎవరినైనా అడ్వకేట్ని పెట్టుకోనని మేము నోటీసులు పెడుతున్నాం. అవగాహన కోసం ఈ వీడియో చేశాను. Thank you.